ఉన్న పెద్దలు ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ ఈ తప్పుడు కథనాలతో తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు కాకుండా నిష్పక్షపాతంగా ఈ గంజాయిని, ఈ డ్రగ్స్ని ఈ రాష్ట్రంలో కంట్రోల్ చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మొన్న దొరికిన కొకైన్ సంఘటనకు సంబంధించి కూడా మొన్న ఏదైతే జరిగిందో దాంట్లో కూడా ఈరోజు అసలైన దోషుల్ని తప్పించి ఈరోజు అమాయకుల్ని ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారని మాకున్న సమాచారం. దాన్ని కూడా ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇకనైనా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు సెల్ఫ్ సర్టిఫికెట్లు మానుకుని నిష్పక్షపాతంగా, నిజాయితీగా ఈ డ్రగ్స్కి నిర్మూలన కృషి చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
సార్, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో వేల ఎకరాల గంజాయిని పోలీసులే పట్టుకున్నారు.